శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన జీవితంలో అత్యంత విలువైనది ఏంటంటే అది మన నిద్ర. మనం నిద్రపోయే సమయంలో మన చుట్టూ ఉన్న శక్తి పూర్తిగా మారుతుంది. అయితే మీరు ధనవంతులు కావాలన్నా లేదా దుష్టశక్తులు మీ దరిదాపుల్లోకి రాకుండా ఉండాలన్నా కేవలం ప్రశాంతంగా పడుకుంటే సరిపోదు. మీ దిండు కింద ఎవ్వరికీ తెలియకుండా కొన్ని వస్తువులను ఉంచి పడుకుంటే మీ అదృష్టం తలుపు తడుతుందని మన పురాతన శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రహస్యం గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కాబట్టి ధనంతో పాటు ప్రశాంతతను అందించే ఆ 4 శక్తివంతమైన వస్తువులు ఏంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా మన దిండు కింద ఉంచాల్సిన అతి శక్తివంతమైన వస్తువు గురించి తెలుసుకుందాం. అదేంటో తెలియాలంటే మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రాత్రుళ్ళు తరచుగా భయంకరమైన కలలు రావడం, నిద్ర లేకపోవడం, ఇంట్లో ఏదో తెలియని నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అనిపించడం జరుగుతుంటే ఒక శుభ్రమైన వెల్లుల్లి రెబ్బను తీసుకుని దాన్ని తొక్క తీయకుండా రాత్రి పడుకునేటప్పుడు మీ దిండు కింద ఉంచండి. ఎందుకంటే వెల్లుల్లికి ప్రతికూల శక్తిని, దుష్టశక్తులను, దుష్ట ఆలోచనలను దూరం చేసే శక్తి ఉందని నమ్ముతారు. ఇది మీ ఆరాను కూడా శుద్ధి చేస్తుంది. దీనివల్ల మీకు ప్రశాంతమైన గాఢమైన నిద్ర పడుతుంది. మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. వెల్లుల్లికి దుర్వాసన వస్తే ప్రతి 3 నుంచి 4 రోజులకు ఒకసారి పాతది తీసివేసి కొత్త వెల్లుల్లి రెబ్బను ఉంచుకోవాలి. ఇప్పుడు ధనం నిలవడానికి, మీ అప్పులు తీరడానికి సహాయపడే లక్ష్మీ ఆకర్షణ రహస్యాన్ని తెలుసుకుందాం. సంపాదించిన డబ్బు నిలవకపోవడం, అప్పులు, బాధలు, వ్యాపారంలో నష్టాలు అవుతుంటే 5 నుంచి 7 లవంగాలను లెక్కించి వాటిని ఒక పసుపు రంగు గుడ్డలో చిన్న మూటగా కట్టండి. ఈ మూటను దిండు కింద ఉంచి పడుకోవాలి. ఎందుకంటే లవంగాలకు సుగంధభరితమైనవి, ఇవి శుక్రగ్రహానికి సంబంధించినవిగా భావిస్తారు. ఇవి మీ నిద్రశక్తిని పర్సన్ యొక్క లక్ష్మీ ఆకర్షణ కేంద్రంగా మారుస్తాయి. ప్రతి శుక్రవారం లేదా అమావాస్య రోజున ఈ లవంగాలను మార్చడం లేదా మార్చి దానం చేయడం వల్ల ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. నిద్రపోయే ముందు లక్ష్మీదేవిని తలుచుకొని మీ ఆర్థిక కోరికను మనసులో దృఢంగా చెప్పుకోవాలి.
ఇప్పుడు ధనంతో పాటు మనకు అత్యంత అవసరమైనది ఆరోగ్యం, ప్రశాంతమైన నిద్ర. దీనికోసం ఉపయోగపడే వస్తువు ఒక రాగి నాణెం. రాత్రంతా అటు ఇటు దొర్లడం, నిద్ర లేకపోవడం, తరచూ అనారోగ్య సమస్యలు రావడం జరుగుతుంటే ఒక శుభ్రమైన పాతది లేదా కొత్త రాగి నాణెం, ఒక చిన్న రాగి వస్తువును మీ దిండు కింద ఉంచుకోవాలి. ఎందుకంటే రాగికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. ఇది మన శరీరంలోని రక్త ప్రసరణను క్రమబద్ధీకరించి మనకు గాఢ నిద్రను అందిస్తుంది. ముఖ్యంగా నిద్రలో ఏర్పడే ప్రతికూల అయస్కాంత క్షేత్రాన్ని తగ్గించి సూర్యుడికి సంబంధించిన సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. దీనివల్ల ఉదయం ఉత్సాహంగా, శక్తివంతంగా మేల్కొంటారు. ఎవ్వరికీ తెలియని అత్యంత రహస్యమైన శక్తివంతమైన అంశం, మీకు ఏదైనా అత్యవసరమైన పని లేదా కోరిక ఉండి అది ఎన్ని ప్రయత్నాలు చేసినా నెరవేరకపోతే ఒక శుభ్రమైన తెగిన రావి ఆకును తీసుకొని దానిపై ఎరుపు లేదా పసుపు రంగు పెన్తో కానీ మీ కోరికను స్పష్టంగా రాయండి. ఈ ఆకును మడిచి దిండు కింద ఉంచి పడుకోండి. ఎందుకంటే రావి చెట్టును దేవతా వృక్షంగా, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నివాసంగా భావిస్తారు. ఈ రావి ఆకు కింద నిద్రించడం ద్వారా మీ సుషుప్త శక్తి మరియు రావి ఆకు దైవశక్తితో కలిసి మీ కోరికను నెరవేర్చడానికి మార్గాన్ని
చూపిస్తుంది.
మీ కోరిక నెరవేరిన వెంటనే ఆ ఆకును తీసుకొని ఏదైనా పారే నదిలో లేదా శుభ్రమైన ప్రదేశంలో వదిలివేయాలి. చూశారు కదా, కేవలం నిద్రపోయేటప్పుడు మీ దిండు కింద ఈ 4 వస్తువుల్లో ఏదో ఒకటి ఉంచుకుంటే మీ జీవితం ఎలా మారుతుందో తెలుసుకున్నారు కదా. వెల్లుల్లి మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. లవంగాలు ధనాన్ని మీ వైపు ఆకర్షిస్తాయి. రాగి నాణెం మంచి ఆరోగ్యం, ప్రశాంతమైన నిద్రను అందిస్తుంది.
రావి ఆకు మీ కోరికలను నెరవేరుస్తుంది. ఈ ఉపాయాలు పనిచేయాలంటే మీకు వాటిపై దృఢమైన నమ్మకం ఉండాలి. అలాగే దిండు కింద ఏమి ఉంచుతున్నారో ప్రతి ఒక్కరికి చెప్పకూడదు. గోప్యత పాటిస్తేనే వీటి శక్తి రెట్టింపు అవుతుంది. మీ జీవితంలో కూడా మంచి మార్పు రావాలంటే ఈరోజే ఈ ఉపాయాలను పాటించండి. మీకు ఎలాంటి అనుభూతి కలిగిందో కామెంట్ల రూపంలో మాతో పంచుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మా ఛానల్కు కొత్తగా వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.